ఆదికాండము అనే పేరు జెనసిస్ అనే గ్రీకు పదము నుండి వచ్చింది. జెనసిస్ అనే మాటకు ప్రారంభము లేదా ఆవిర్భావము లేదా పుట్టుక అనే అర్థాలు వస్తాయి. ఆదికాండము మోషే గారి చేత పద్నాలుగు వందల నలభై సంవత్సరం నుండి పద్నాలుగు వందల సంవత్సరాల కాలంలో రాయబడింది. ఆదికాండము రెండు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్రను కలిగి ఉంటుంది. ఆదికాండములో మొత్తం యాభై అధ్యాయాలు, పదిహేను వందల ముప్పై మూడు వచనాలు ఉంటాయి. ఆదికాండమును సులభంగా అర్థం చేసుకోవడానికి రెండు భాగాలుగా విభజించవచ్చు. అవి ఒకటి నుండి పదకొండు అధ్యాయాలు మొదటి భాగము, పన్నెండు నుండి యాభై అధ్యాయాలు రెండవ భాగము. మొదటి భాగమైనటువంటి ఒకటి నుంచి పదకొండు అధ్యాయాలు సృష్టి, మనిషి పతనం, జలప్రలయం, మనుషులు దేశాలుగా విభజింపబడడం వంటి అంశాలను మనకు తెలియజేస్తాయి. రెండవ భాగమైనటువంటి పన్నెండు నుండి యాభై అధ్యాయాలు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపుల జీవితాలను మనకు తెలియజేస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. Thank you.